తిరుమల లడ్డు వివాదం ప్రస్తుతం ఏపీలో హీట్ను పెంచుతుంది. భక్తులు తిరుమలను ఎంతో పవిత్రంగా భావిస్తారు. నమ్మిన వారి కొంగు బంగారంగా ఆశీర్వదిస్తాడని నమ్ముతుంటారు. ఇక తిరుమల లడ్డు గురించి ప్రత్యేకంగా చెప్పుకొనక్కర్లేదు. ఇక్కడకు మన దేశం నుంచి మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల నుంచి కూడా శ్రీవారి కోసం భక్తులు వస్తుంటారు. ఈ నేపథ్యంలో ఏకంగా ఏపీ సీఎం చంద్రబాబు ఇటీవల తిరుమల లడ్డులో ఎనిమల్ ఫ్యాట్ ఉందని ప్రకటించిన విషయానికి ఏపీ వ్యాప్తంగా ప్రకంపనలు రేపుతుంది. ఈ క్రమంలో తెలంగాణలోని ఖమ్మంలో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. ఖమ్మంలోని గొల్లగూడెం పంచాయతీ కార్తికేయ టౌన్షిప్లో నివాసం ఉంటోన్న దొంతు పద్మావతి అనే మహిళ సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్లి వచ్చింది. వచ్చేటప్పుడు బంధువుల కోసం ఇంటిపక్కల ఉన్న వారికి ప్రసాదం ఇవ్వడానికి లడ్డులను తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ఆదివారం సెప్టెంబర్ ఇరవై రెండున రోజున లడ్డూ ప్రసాదాన్ని పంచేందుకు బయటకు తీసింది. ఒక్కసారిగా షాక్కు గురైంది. లడ్డులో గుట్కా ప్యాకెట్ కనిపించింది. దీంతో సదరు మహిళ అవాక్కైంది. అత్యంత పవిత్రంగా భావించే లడ్డులో జీడిపప్పు, కిస్మిస్, యాలకులు ఉంటాయని అనుకున్న మహిళ గుట్కా ప్యాకెట్ ఉండటం చూసి నివ్వేరపోయింది. వెంటనే ఈ దారుణాన్ని ఫోటో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఇది వార్తలలో నిలిచింది. దీనిపై హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. ఒకవైపు ఆవునెయ్యిలో ఎనిమల్ ఫ్యాట్ రచ్చ కొనసాగుతుండగా పవిత్రమైన లడ్డును తయారు చేసే ప్రదేశంలో అంబర్లు తినడం, అలా తింటూ కూడా లడ్డులు చేస్తారా అని చాలా మంది మండిపడుతున్నారు. ఇదంతా భక్తుల మనోభావాలను దెబ్బతీయడానికి కొంతమంది చేస్తున్న కుట్ర అంటూ కూడా చాలా మంది ఫైర్ అవుతున్నారు.
నమస్తే అండి, నా పేరు పవన్ కుమార్. మాది గొల్లగూడెం గ్రామ పంచాయతీ, ఖమ్మం జిల్లా రూరల్ మండలం గొల్లగూడెం గ్రామ పంచాయతీ, కార్తికేయ టౌన్షిప్. మొన్న పంతొమ్మిదో తారీఖున మా మమ్మీ వాళ్ళు తిరుపతి వెళ్ళారు. ఇరవై తారీఖున దర్శనమై ఇరవై ఒకటో తారీఖు రిటర్న్ అయ్యారు. ఇవాళ మార్నింగ్ లడ్డూలు ఓపెన్ చేసి చూస్తే ఆ లడ్డూలో అంబర్ ఒక ప్యాకెట్లో పెట్టి ఉన్నది. ఆ, చాలా బాధగా అనిపిస్తుంది. ప్రతి స- నెల వెళ్తారు మమ్మీ వాళ్ళు, ఇలా ఎప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం ఇలా జరిగింది. దీని గురించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద.
పద్మావతి అండి, మాది ఖమ్మం జిల్లా రూరల్ గొల్లగూడెం కార్తికేయ టౌన్షిప్. మేము పంతొమ్మిదో తారీఖు తిరుపతి వెళ్ళాం పద్మావతికి. ఇరవయో తారీఖు దర్శనం చేసుకున్నాం. నైట్ తెల్లవారుజామున మూడింటికి ఇంటికి వచ్చామండి. పొద్దున లడ్డు స్నానం చేసి లడ్డు తీసి మా బాబుకు పెడదామని చూస్తే ఇందులో నవ్విలి పెట్టిన పొగాకు ఉన్నదండి, పొట్లం కట్టి. ఆ పొట్లం చూసి ఏంటో ఇది అనుకొని మా బాబుకు చూపిస్తే, ఇది చూద్దాం మమ్మీ, ఇది పొగాకు వాసన వస్తుందని చెప్పాడు. అంత గొప్ప దేవుడి దగ్గర ఇలాంటివి జరగడం కరెక్ట్ కాదు కదండి. మేము ప్రతి నెల వెళ్తున్నామండి అక్కడికి, ప్రతి నెల దర్శనం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఎనిమిదోసారి అయిపోయిందండి మా దర్శనం. మేము నలుగురం వెళ్తామండి.